విద్యార్థి కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు రాజీనామా చేయాలి మంత్రి నారాయణ గారు వెంటనే. స్పందించాలి మంత్రి నారా లోకేష్ గారు వెంటనే. సీజ్ చేయాలి నారాయణ విద్యా సంస్థలు వెంటనే. సీజ్ చేయాలి నారాయణ విద్యా సంస్థలు వెంటనే. We want justice. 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 Charan కుటుంబానికి వెంటనే రాజీనామా చేయాలి మంత్రి నారాయణ గారు వెంటనే.
సిగ్గో సిగ్గో, ప్రాణాలు పోతున్నా పట్టించుకోకపోవడం. సీజ్ చేయాలి నారాయణ విద్యా సంస్థలు వెంటనే. సీజ్ చేయాలి నారాయణ విద్యా సంస్థలు వెంటనే. స్పందించాలి విద్యాశాఖ మంత్రి వెంటనే. స్పందించాలి విద్యాశాఖ మంత్రి వెంటనే. స్పందించాలి విద్యాశాఖ మంత్రి వెంటనే. Down the bloody Narayana Institution. Down the bloody Narayana Institution. Down the bloody Narayana Institution. We want justice. We want justice. Anantapuram నగరంలో నారాయణ విద్యా సంస్థలో విద్యార్థి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఈరోజు ఫీజులు దోపిడీ చేస్తున్నటువంటి నారాయణ విద్యా సంస్థ గుర్తింపుని రద్దు చేయాలి. ఈరోజు ఫీజులు ఒత్తిడితో ఈరోజు విద్యార్థుల ఈరోజు ప్రాణాలు తీసుకునేటువంటి పరిస్థితి ఈరోజు మన అనంతపురం జిల్లాలో నెలకొంది. అనంతపురం జిల్లాలో నారాయణ విద్యా సంస్థ అన్నింటినీ కూడా సీజ్ చేయాలని చెప్పేసి ఈరోజు All India Student Federation AISF తెలియజేస్తాం. ఈరోజు నారాయణ విద్యా సంస్థలు ఒత్తాసుగా పనిచేస్తున్నటువంటి ఆర్ఓ గారిని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పేసి కూడా తెలియజేస్తాను. బత్తలపల్లికి చెందినటువంటి చరణ్ అనే విద్యార్థి ఈరోజు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఆ కుటుంబానికి కూడా వెంటనే కూడా న్యాయం చేయాలని చెప్పేసి కూడా తెలియజేస్తున్నా. ఉన్నటువంటి ఇంతవరకు కూడా 3 రోజులు అవుతున్నా కూడా నారాయణ గారు కావచ్చు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కూడా కావచ్చు, ఎవరు కూడా స్పందించుకోవడం లేదు. విద్యార్థులకు అండగా ఉంటాను, నేను ఎప్పుడు కూడా విద్యార్థి సమస్యలు తీరుస్తాను అని చెప్పిన నారా లోకేష్ గారు ఎక్కడున్నారు అని చెప్పేసి కూడా స్పందిస్తాను. ఈరోజు మీ జిల్లాలో కావచ్చు, మీ ఎక్కడైనా జరిగినా కూడా స్పందిస్తున్నటువంటి నారా లోకేష్ గారు నారాయణ విద్యా సంస్థల పైన ఎందుకు స్పందించలేదు అని చెప్పేసి కూడా ఈరోజు All India Student Federation AISF తెలియజేస్తాను. వెంటనే కూడా నారాయణ విద్యా సంస్థలు సీజ్ చేయాలని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం.
రోజున అనంతపురం నగరంలో జరిగినటువంటి ఏదైతే ఫస్ట్ ఇయర్ చదువుతున్నటువంటి చరణ్ అనేటువంటి విద్యార్థి థర్డ్ ఫ్లోర్ నుంచి ఫీజుల ఒత్తిడితో కారణంగా విద్యార్థిని క్లాస్ రూమ్ లో నిలబెట్టడంతో ఆ విద్యార్థి ఓర్చుకోక నన్ను క్లాస్ రూమ్ లో అందరి మధ్యలో అవహేళన చేసినటువంటి పరిస్థితి అని చెప్పి థర్డ్ ఫ్లోర్ నుంచి పడి చనిపోవడం జరిగింది. ఆ విద్యార్థి చనిపోయినప్పటికీ ఏ మాత్రం పోలీస్ పోలీస్ యంత్రాంగానికి కావచ్చు, విద్యాశాఖ కావచ్చు, ఏమాత్రం తెలియజేయకున్నట్టుగా అక్కడ ఉన్నటువంటి యాజమాన్యం ఆ విద్యార్థిని అక్కడికక్కడే ఎక్కడికి పంపించినటువంటి దాఖలాలు లేవు. అక్కడ ఉన్నటువంటి రక్తపు మడుగులో ఉన్నటువంటి విద్యార్థిని ఆ రక్తపు మడుగులో అక్కడ ఉన్నటువంటి వాచ్మెన్లు వాళ్ళంతా కడిగేసి ఏ మాత్రం కూడా విచారణ జరుపుకోకున్నట్లుగా ఆ విద్యార్థికి అన్యాయం చేసినటువంటి పరిస్థితి. ఈరోజు ఈ ఏదైతే కూటమి ప్రభుత్వం చెప్తా ఉందో, మేము విద్యార్థులకు ఎప్పుడు అండదండలుగా ఉంటామన్నారు. మీ నారాయణ మంత్రి ఉన్నారే, మీ నారాయణ విద్యా సంస్థల్లోనే దాదాపుగా ఈ జిల్లాలో అనేక మంది విద్యార్థులు ప్రాణాలు పోతా ఉన్నారు. అంటే ఏమాత్రం కూడా నారా లోకేష్ గారు మంత్రి దృష్టికి కనబడటం లేదా? 3 రోజులైతున్నటువంటి పరిస్థితి, విద్యార్థి కుటుంబానికి ఏ మాత్రం కూడా న్యాయం చేయలేనటువంటి ఇక్కడ ఉన్నటువంటి విద్యాశాఖ మంత్రి ఏదైతే అదేవిధంగా ఆర్ఐఓ, ఈ జిల్లా విద్యాశాఖ అధికారి, ఇంటర్మీడియట్ బోర్డుకు సంబంధించినటువంటి ఇప్పటిదాకా కూడా ఆ విద్యార్థికి ఏ విధంగా అన్యాయం జరిగిందని కూడా విచారణ చేసినటువంటి పరిస్థితి లేదు. తక్షణమే ఆర్ఐఓ గారిని సస్పెండ్ చేయాలి. మంత్రి నారా లోకేష్ గారు సస్పెండ్ అవ్వాలని చెప్పి మంత్రి పదవికి ఇద్దరు నారాయణ, నారా లోకేష్ ఇద్దరు రాజీనామా చేసి నారాయణ విద్యా సంస్థల్లో, రాష్ట్రంలో ఎన్నైతే నారాయణ విద్యా సంస్థలు ఉన్నాయో ఆ విద్యా సంస్థలన్నింటినీ సీజ్ చేయాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలియజేస్తాం. మీరు సీజ్ చేయకపోతే మీరు ఈ ప్రభుత్వం చిత్తశుద్ధి ఉందా అని చెప్పి భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐగా మేము తెలియజేస్తాం. ఏమాత్రం కూడా నారాయణ విద్యా సంస్థలపై చర్యలు తీసుకోకపోతే ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం. అవసరమైతే నారాయణ ఇంటిని కూడా ముట్టడిస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.